Hi, welcome back to Cutie All in One channel. ఈ ఏడాది ఉగాది నుంచి క్రోధీనామ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిది నుంచి మొదలు కాబోతుంది. అసలు ఈ క్రోధీనామ సంవత్సరం అర్థం ఏంటి, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, పండితులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి మంగళవారం ఉదయం పండుగ జరుపుకోనున్నారు. కలియుగం ప్రారంభమై ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం అయిందని పండితులు చెబుతున్నారు. శ్రీ క్రోధీనామ సంవత్సరం అంటే క్రోధమును కలిగించేదని సిద్ధాంతాలు అంటున్నాయి. శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ప్రజలు కోపము, ఆవేశముతో వ్యవహరిస్తారట. కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు వంటివి కలగడం, దేశంలో రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయములు, క్రోధములు కలగడం, దేశాల మధ్య కోపావేశాలు, యుద్ధ వాతావరణం వంటివి కలగడం వంటి సూచనలు అధికంగా కనిపిస్తున్నాయని పండితులు చెబుతున్నారు. శాలివాహన చక్రవర్తి చైత్రశుక్ల పడ్డమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా బాసిల్లిన కారణాన ఆ యోధగ్రణి ఉగాది ఆచరిస్తారని చారిత్రక వృత్తాంతం. శిశిర ఋతువు ఆకురాలు కాలం, శిశిరం తరువాత వసంతం వస్తుంది. చెట్టు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిళ్ళు కుహు కుహు అని పాడతాయి. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అంటే ఉగాది రోజున సృష్టి జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. వేదాలను హరించిన సోమకుంచి వధించి వృత్సవ అవతారంలో విష్ణువు వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీతార్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరుపుకుంటారు. ఉగాది అంటే ఏమిటి? ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే ప్రపంచంలోని జనుల ఆయుష్కు మొదటి రోజు ఉగాది. ఉగస్య ఆది అనేది ఉగాది. ఇంకొక విధంగా చెప్పాలి అంటే యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య ద్వయ సంయుతం యుగం కాక ఆ యుగానికి ఆది ఉగాది అయింది. అదే సంవత్సరాది ఉగాది. వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి సకల ఋతువులకు ప్రాతః సాయం కాలాది త్రికాలములకు ఉషా దేవతయే మాతృస్వరూపం. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున పనులు ప్రారంభించడం పరిపాటి. ఆ రోజున ప్రాతకాలం లేచి ఇల్లు వాకిలు శుభ్రపరచుకొని ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు అలంకరిస్తారు. తలనటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. ఉగాది పచ్చడి విశిష్టత: షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడుల కష్ట సుఖాలను ఒకే విధంగా స్వీకరించాలని సూచిస్తూ ఉగాది పచ్చడి తప్పనిసరిగా తీసుకుంటారు. ఈ పచ్చడి కొరకు చెరకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడుతారు. ఈ రోజున వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం, మిత్ర దర్శనం, ఆర్యాపూజనం, గోపూజ, ఏరువాక అనే అనే ఆచారాలు పాటిస్తారు. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Cutie All in One channel. Bye bye.